హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి తెలుగు Tamil Nadu government చూస్తూ ఉన్నాము. ఉగాది అనేటువంటి పచ్చడి ఏ విధంగా జరుపుకుంటాము, ఉగాది అనేటువంటి పండుగ ఏ విధంగా జరుపుకుంటాము అనేటువంటిది. ఉగాది అంటేనే మనకు పచ్చడి గుర్తొస్తుంది కాబట్టి ఉగాది పండుగ గురించి మనం తెలుసుకుందాం. మన భారతదేశము సాంప్రదాయాలకు పుట్టినిల్లు, అనేక పండుగలకు నిలయము. హిందువులు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో ఉగాది అనేటువంటిది ఒకటి అనమాట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్లో జరుపుకునేటువంటి ఒక పండుగ, ఆంధ్రప్రదేశ్లో జరుపుకునేటువంటి పండుగ. దీనిని తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. యుగ ప్లస్ ఆదిని యుగాది అని పదము నుండి యుగాది అనేటువంటి, యుగము ప్లస్ ఆది, ఆది అంటే మొట్టమొదటి రోజు అని అర్థం అనమాట ఆది అంటే. సో దానికి గుర్తుగా మనం వచ్చేసి ఉగాది అనేటువంటిది ఏర్పడింది. ప్రతి సంవత్సరం ఈ పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఈ పండుగ రోజున వేకువనే లేచి నూనె రాసుకొని తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తాము. ఇంటి ద్వారాన్ని పచ్చని మామిడాకులతో తోరణాలతో అలంకరిస్తాం మనం. వేప పువ్వు, కొత్త బెల్లము, కొత్త చింతపండు, ఉప్పు, మిరియాల పొడి, మామిడి ముక్కలు ఉగాది పచ్చడి అనేటువంటిది తయారు చేస్తారు. ఇవన్నీ వేసి మనము ఉగాది పచ్చడిని తయారు చేస్తాము. షడ్రుచులైనటువంటి తీపి, పులుపు, వగరు, చేదు, కారము, ఉప్పులు కలయిక వచ్చేసి ఉగాది పచ్చడి. ఎందుకని ఈ విధంగా ఉగాది పచ్చడిని మనము తినడం అంటే దీన్ని తినడానికి గల కారణం ఏంటి అంటే, సంవత్సర ప్రారంభం నుండి జీవితంలో ఎదురయ్యేటువంటి సుఖ దుఃఖాలను వచ్చేసి కష్ట సుఖాలని మనం వచ్చేసి సమానంగా తీసుకొని జీవించాలి అనేటువంటిది సూత్రాన్ని తెలియజేసేటువంటిది అనమాట ఈ యొక్క పచ్చడి యొక్క రహస్యం అనమాట. కాబట్టి మనం వచ్చేసి కష్ట సుఖాలని సమానంగా తీసుకొని జీవించాలన్నటువంటిదే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పచ్చడి యొక్క లక్షణము. అంటే ఆ యొక్క రుచుల్లో ఉన్నటువంటి విధంగానే మన యొక్క జీవితంలోనూ ఉండాలి అనేటువంటిది, సంవత్సరం అంతా ఉండాలి అనేటువంటిది దాని యొక్క అర్థం అనమాట. ఈ దినము స్వర్గస్థులైనటువంటి తమ పెద్దలకు కొత్త దుస్తుల్ని పెట్టి పూజలు అనేటువంటి చేస్తారు. దేవాలయాలకు వెళ్ళి దైవ దర్శనం చేసుకొని పంచాంగ శ్రవణము చేస్తారనమాట. ప్రతి ఒక్కరు చేస్తారు. రకరకాల పిండి వంటలు అంటే ఎలా ఉంటుంది, ఈ యొక్క దేశ పరిస్థితి ఏంటి, తర్వాత వచ్చేసి మన యొక్క రాసుల యొక్క పరిస్థితి ఏంటి అనేటువంటిది పంచాంగ శ్రవణం ద్వారా ఈ సంవత్సరం యొక్క వాటి గురించి తెలుసుకుంటామన్నమాట. తర్వాత రకరకాల పిండి వంటలు, బొబ్బట్లు తయారు చేస్తారు. తర్వాత ఇరుగు పొరుగు వారిని, బంధువుల్ని, స్నేహితుల్ని తమ యొక్క ఇళ్లకు ఆహ్వానించి ఎంతో సంతోషంగా భుజిస్తారు. ఉగాది పండుగను మన రాష్ట్రంలోని మైసూరు ప్రాంతంలో 2 రోజులు ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ప్రజలలో ఐకమత్యము, సంతోషం, స్నేహము, సహోదర భావము మొదలైనటువంటి విలువల్ని పెంపొందింపచేయడమే పండుగలు జరుపుకోవడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశము అని మనకు తెలియజేస్తున్నారనమాట. మిగిలినవన్నీ మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము.